మనకి థర్టీ ఫైవ్ లాక్స్ దాకా అవుతుంది సార్.
జీతాలు ఎంతండి?
జీతాలు ప్లస్ జీతాలు పంతొమ్మిది లక్షలు అవుతుంది సార్ అది.
జీతాలు పంతొమ్మిది లక్షలు.
ఆ, కరెంటు బిల్లు ఏడు లక్షలు సార్ అది.
హ్మ్.
ఇంక తర్వాత మన ఆయిల్ ఛార్జెస్ ఇవి కలుపుకుంటే ఓవరాల్గా థర్టీ ల్యాక్స్ పైన అవుతుంది సార్ పర్ మంత్.
హ్మ్. అంతా కలిపి ఓవరాల్‌గా ఎంతండి? ముప్పై లాక్స్ ఓకే.
మనకు వచ్చేది సార్ టూ ల్యాక్స్ సార్ అది, టూ క్రోర్స్ సార్.
ఈ రెండు క్రోర్స్‌లో మీరు సాలరీస్ అన్నీ కూడా ఇందులో మీట్ అవుతున్నారు.
శాలరీస్ ఇచ్చుకుంటూ అన్నీ చేసుకుంటూ మనం జాగ్రత్తగా చేసుకోవాలి సార్.
మరి రిమైనింగ్, రిమైనింగ్ ఫండింగ్ అండి?
ఆ బ్యాలెన్స్ అంతా మనం వాటర్ వాటర్ ట్యాక్సెస్ ఏమైనా చూసుకుని మిగతా గ్రాంట్ ద్వారా తీసుకుని ఆ వాటి ద్వారా మీట్ అవుతుంటాం సార్ అది.
హ్మ్. ఇప్పుడు ఒక టాక్స్ కలెక్షన్స్ వస్తాయి కదండీ!
అంతే తప్ప ట్యాక్స్ కలెక్షన్స్ అయితే హౌస్ ట్యాక్స్ కలెక్షన్ మనం నైన్టీ నైన్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ వసూలు చేస్తాం సార్. టాప్ స్టేట్లో కూడా టాప్ ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ ట్యాప్ కలెక్షన్ అయితే కొంచెం పెండింగ్ ఉంది సార్, నలభై లక్షల దాకా పెండింగ్ ఉంది సార్. దానికి డ్రైవ్ పెట్టాం సార్ అది.
హ్మ్. హ్మ్.
అది వస్తే కొంచెం మనకు కోపప్ అవుతుంది సార్. ఆల్రెడీ కలెక్షన్ మొదలు పెట్టాం, ఇప్పుడు ఇప్పుడే పుంజుకుంది సార్.
హ్మ్. అవును. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన మన మున్సిపాలిటీలు చేయాల్సినవేంటి?
యుద్ధ ప్రాతిపదికన సార్ గవర్నమెంట్ నుంచి మనం గ్రాంట్ లెటర్ తయారు చేసాం సార్. అది అవన్నీ బట్టి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం లెటర్స్ తయారు చేసాం సార్.
ఏమండి? ఏమండి?
అది తమ ద్వారా గవర్నమెంట్ సబ్మిట్ చేస్తే కోటి రూపాయల రోడ్స్కి, ఎనభై లక్షల డ్రైన్స్కి మనం ప్రతిపాదన తయారు చేసాం సార్ అది.
హ్మ్. హ్మ్.
అలాగే డంపింగ్ యార్డ్ ఇష్యూ ఒకటి ఉంది సార్ అది.
కోటి రూపాయలు రోడ్స్‌కి. అంటే ఎక్కడెక్కడ పెట్టారు?
అది ఎనభై లక్షలు main road plus internal roads sir అది.
ఎక్కడెక్కడ పెట్టారండి? ఎక్కడెక్కడండి? లిస్ట్ ఏమైనా ఉందా?
ఇంటర్నల్ రోడ్స్
లిస్ట్ ఉందా? ఇచ్చారా?
లేదండి, అంటే అవుట్లుక్ తయారు చేసాం, ప్రపోజ్ చేసాం సార్.
అంటే ఇప్పుడు ప్రపోజ్ చేస్తారా? ప్రపోజ్ చేయాల్సినవా?
చేసాం అవును సార్, అవును సార్ సార్ సార్
ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేయాల్సినవి. డ్రైన్స్ ఎక్కడెక్కడ లేవండి మున్సిపాలిటీలో?
డ్రైన్స్ కూడా.